పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియం విద్యాశాఖ ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమం జిల్లా కలెక్టర్ చదరబాడ నాగరాణి అధ్యక్షతన నిర్వహించారు ఈ కార్యక్రమానికి గాను కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు తొలుత మాజీ రాష్ట్రపతి స్వర్గీయ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలవాళ్ల వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రార్థనా గీతంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ విద్యాధికుడు అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయుడిగా ఉపరాష్ట్రపతిగా రాష్ట్రపతిగా పనిచేసి ఉపాధ్యాయ వృత్తికి ఎంతో వర్ణ తెచ్చారని చెప్పారు ఉపాధ్యాయ దినోత్సవం రోజున ప్రతి ఒక్కరూ వారి గురువులను టీచర్గా ఉన్నవారు వారి గురువులను సత్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు నేను మూడో తరగతి చదివే రోజుల నుంచి నేటి వరకు ఉపాధ్యాయుల దినోత్సవంలో క్రమం తప్పకుండా పాల్గొంటున్నానని నేడు మంత్రి హోదాలో పాల్గొనే అవకాశం వచ్చిందని చెప్పారు జాతి దేశ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంత కీలకమని అన్నారు పరమాత్మనే त्राहिमान नरका खौरा दिव्य ज्योत नमोस्तुते दीपदेवी नमस्कार ఈ రోజు గురుపూజ దినోత్సవ సందర్భంగా జరుగుతున్నటువంటి కార్యక్రమానికి చేర్చినటువంటి ఆహ్వానితులందరికీ అతిథికి మిత్రులందరికీ కూడా రోజు పొర శుభాకాంక్షలు ఏదైతే మాట మాదిగా సభ్యతి అయినటువంటి సర్వేపెల్ రాధాకృష్ణన్ గారు ఏదైతే ఉన్నారో ఉపాధ్యాయుడిగా ప్రారంభించి ఆ తర్వాత కాలంలో ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించి ఉపాధ్యాయు గురించికి బండి తెచ్చినటువంటి ఆయన జయంతిని సెప్టెంబర్ ఐదును మనమంతా కూడా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటాం ఉపాధ్యాయ దినోత్సవం నాడు రెండు విషయాల్ని మనం గుర్తు చేసుకోవాలి విద్యార్థులుగా ఉన్నటువంటి వ్యక్తులు లేకపోతే గురువులుగా ఉన్నటువంటి గురువులు వారి వారి గురువులను గుర్తు తెచ్చుకుని వారిని సన్మానించడం ద్వారా వారిని గౌరవించడం ద్వారా మనకు ఎవరైతే విద్యాభివృద్ధిని నేర్పించినటువంటి గురువులు ఉన్నారో వారిని గౌరవించడం రెండోది ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి మన కూడా మన తాలూకు బాధ్యతని ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి మన బాధ్యతని గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి సందర్భం కూడా ఈ సెప్టెంబర్ ఐదు అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తూ నేను చాలా ఇష్టపడేటువంటి రోజు నమ్మచ్చు నమ్మకపోవచ్చు నాకు ఊహ నాటి నుండి అది మూడో క్లాస్ కావచ్చు రెండో క్లాస్ కావచ్చు నాకు ఊహ నాటి నుండి ఈరోజు వరకు కూడా సెప్టెంబర్ ఐదు నాడు నేను ఉపాధ్యాయ దినోత్సవంగా సందర్భంగా పాల్గొనలేనటువంటి సంవత్సరం ఒక సంవత్సరం కూడా లేదు స్కూల్లో చదువుకున్నప్పుడు పాఠశాలలో ఉపాధ్యాయు నివసం హై స్కూల్లో ఉపాధ్యాయు వచ్చు కాలేజీలో చదువుకున్నప్పుడు ఉపాధ్యాయు తినవచ్చు ఆ తర్వాత కాలంలో విద్యా సంస్థలకి డిఎన్ఆర్ విద్యా సంస్థలకి జాయింట్ సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ అడిగా పదమూడు సంవత్సరాలు ఉన్నటువంటి సందర్భంలో ఉపాధ్యాయ తినవచ్చు అవకాశం లేకపోయినా ఊళ్ళో లేకపోయినా ఎక్కడుంటే అక్కడ అక్కడ గురువుని సత్కరించేటువంటి సంస్కారం అలవాటు ఉన్నట్టుంది ఇవాళ మంత్రిగా ప్రప్రదంగా ఉపాధ్యాయ దినోత్సవంలో పాల్గొంటున్నాను ఈ ఉపాధ్యాయ దినోత్సవానికి ప్రత్యేక కేంద్రం ఉంటే నేను మంత్రిగా పాల్గొంటాను చాలా ఆలస్యమైనదిగా ఎక్కువసేపు మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి నాకు మీరు మాకు చెప్పాల్సినటువంటి వ్యక్తులు మా దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు పెద్దగా మీ దగ్గర ఉంటుంది అదే మీ వృద్ధి మీద నా దోహం మీ వృత్తి కాడ నా వృత్తి కూడా గతంలో నేను డిఎన్ఆర్ కళాశాలలో లెక్చరర్ లైబ్రరీ సైన్స్గా పనిచేశాను ఎంఏ చేసి ఎమ్ఎల్ఐ చేసి లెక్చరర్ లైబ్రరీ సైన్స్గా పనిచేశాను మా నాన్నగారికి నలుగురు సంతానం అంటే ముగ్గురు అక్కలు నేనైతే మేము నలుగురు కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి కుటుంబం నా అక్క ముగ్గురు కూడా ఎంఏ బిఈడి చదివి ఉపాధ్యాయ వృత్తులు ఉన్నాను నేను బీఈడి చేయకపోయినటువంటి బీఈడి కాలేజీలో అధ్యాపకుడిగా పనిచేశాను మార్పులు రావాలి చైతన్యం రావాలి ఒక దేశ భవిష్యత్తు నిర్మాణంలో ఒక జాతి నిర్మాణంలో ఉపాధ్యాయుడి అధ్యాపకుడి కీలకమైనటువంటి పాత్ర కీలకమైనటువంటి భూమిక అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకుని రాబోయేటువంటి రోజుల్లో ఆ విధంగా మనందరూ కూడా ఉపాధ్యాయ ప్రభుత్వంలో ఉన్న వారు ముందుకు వెళ్దామని సందర్భంగా అందరికీ చెప్తూ సెలవు తీసుకున్నాను జై హింద్ జై భారత్ ప్రపంచంలో తొలి గురువు తండ్రి అయితే తర్వాతి గురువు టీచర్స్ మనకి ఒక వ్యక్తి జీవితంలో టీచర్ అవుతారు ఈ గు ఈ గురువులు ప్రతి వ్యక్తి జీవితంలో పోషించే పాత్ర అమూల్యమైంది ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారు అలాగే గురువులు కూడా అదే విధంగా గుర్తుపెట్టుకుంటారు మనకు తెలుసు ఎంతోమంది గురువులు ఎంతోమంది జీవితాలని ప్రభావితం చేసి ఇన్స్పైర్ చేసి ఎలాంటి జీవితంలో ఉన్న కూడా వాళ్ళు ఒక అత్యున్నతమైన జీ స్థితికి తీసుకెళ్ళిన చరిత్ర ఘనత ఈ ఈరోజు మన రెండవ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా డాక్టర్ భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి గుర్తు చేసుకుంటూ వారి భవనంలో చేసుకునే ఈ గురు దినోత్సవానికి హాజరవ్వడం చాలా సంతోషంగా ఉంది